రేపే హనుమత్ జయంతి. సాధారణంగా సంవత్సరంలో మనకు 3 సార్లు హనుమత్ జయంతి హనుమత్ జయంతి అని చెప్పేసి వినిపిస్తూ ఉంటుందండి. ఏప్రిల్లో ఒకసారి వినిపిస్తుంది, డిసెంబర్లో ఒకసారి వినిపిస్తుంది, మేలో ఒకసారి వినిపిస్తుంది. ఏంటండి ఈ గందరగోళం అంటే, గందరగోళం ఏమీ లేదండి. సాధారణంగా చైత్రమాసంలో వచ్చేటటువంటిది హనుమత్ జయంతిగానే ఉత్తర భారతదేశంలో జరుపుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మార్గశిర మాసంలో వచ్చేది కొంతమంది హనుమత్ జయంతి అంటారు. సాధారణంగా మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ముఖ్యంగా వైశాఖ బహుళ దశమిని హనుమత్ జయంతిగా చేస్తారు. ఈ 3 సందర్భాలు కూడా దృష్టిలో పెట్టుకోండి. వైశాఖ కృష్ణ దశమి హనుమత్ జయంతి, హనుమంతుడు పుట్టినరోజు. మిగిలిన రెండూ కూడా, ఒకటి హనుమద్ విజయోత్సవము, ఇంకొకటి హనుమద్వ్రతము. మార్గశిర మాసంలో వచ్చేది హనుమద్వ్రతం, చైత్రమాసంలో వచ్చేది హనుమద్ విజయోత్సవం. హనుమత్ జయంతి మాత్రం ఒకటే. వైశాఖే మాసి కృష్ణాయాం దశమీ మంద సంయుత పూర్వప్రోష్ఠపదాయుక్త తథా వైధృతి సంయుత తస్యాం మధ్యాహ్న వేళాయాం జనయామాస వైసుతం అని పరాశర సంహిత చెబుతుంది. ఈ శ్లోకం ప్రకారం మనం చూసుకుంటే కనుక వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి నాడు శనివారం నాడు వైధృత యోగం ఉండగా, పూర్వాభాద్ర నక్షత్రం ఉండగా మధ్యాహ్న కాలంలో పుట్టాడు అంజనాదేవికి ఆంజనేయ స్వామి హనుమంతుడు అని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉన్నది. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు.